తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేదు. విచిత్రం ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు. మొన్న రేగులగడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు. అంటే మేము మీలాగా అరాచకాలు వద్దని సంయమనం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు. పద్ధతులు తప్పొద్దని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు. ఇంకా మేము సంయమనం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాచకాలు వద్దన్నారు. లేదా మా గొంతులు కోస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉంటుంది. అయినా మేము వద్దనుకున్నాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు మేము అధికారంలో ఉన్నప్పుడు. మరి మీరు పదకొండు మంది ఎందుకు చంపారు? ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు? అరవై డెబ్బై మంది కాలేజీలు విర్రగొట్టారు, భూములు ఆక్రమించుకున్నారు. అన్ని ఎంక్వైరీలో నడుస్తూ ఉన్నాయి ఇప్పుడు. అంటే గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే మళ్ళీ తిరిగి మా మీద దాడులు, పోలీసుల మీద దాడులు. పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. మళ్ళీ చెప్తున్నాను మీకు, మరలా గతంలో కూడా చెప్పాను, ఎన్నికల ముందు కూడా చెప్పాను. యరపతినేని శ్రీనివాసరావు అని మంచికల్లు శ్రీనివాసరావు తయారు చేయొద్దని చెప్పాను. మీరు ఆ పరిస్థితి రానివ్వకండి. వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా. మళ్ళీ చెప్తున్నాను, మీడియా ముందు ఓపెన్గా చెప్తున్నాను. పద్ధతులు మార్చుకోకపోతే మీ వైసీపీ వాళ్ళకి మీకు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు. సమయం సంయమనం పాటిస్తున్నాం. అది మీరు చేతకాంతనంగానో ఇంకోకైనా భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఇంకా బీ కేర్ఫుల్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అందరిని గ్రామాల్లోకి రమ్మన్నాం, పిల్లల్ని చదివించుకోమన్నాం, వ్యవసాయం చేసుకోమన్నాం, వ్యాపారం చేసుకోమన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి, జాగ్రత్త. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సంయమనం పాటించండి. వాళ్ళని ఏం చేయాలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా కార్యకర్తలకి తగిన న్యాయం జరుగుతుంది ప్రభుత్వంలో. మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ యదవులకి ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.